యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి మనందరికీ తెలిసిందే మామ. ప్రస్తుతం ఎన్టీఆర్ వరుసగా పాన్ ఇండియా సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా గడుపుతున్నారు. అందులో భాగంగానే ఇటీవలే దేవర సినిమాను పూర్తి చేసుకున్న జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా బిజీ బిజీగా గడుపుతున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే వార్ 2తో పాటు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కబోయే ఈ సినిమాలో కూడా నటిస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. ఇకపోతే ఎన్టీఆర్ తాజాగా నటించిన దేవర సినిమా ఈ నెల 27వ తేదీన విడుదల కానున్న విషయం అందరికీ తెలిసిందే మామ. దానితో ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా బిజీ బిజీగా ఉన్నారు ఎన్టీఆర్. అయితే గతంలో ఎన్టీఆర్ చాలా ఫ్లాప్స్ చూశారు. సింహాద్రి తర్వాత ఎన్టీఆర్ కెరీర్లో చాలా డౌన్ ఫాల్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ యమదొంగతో పుంజుకున్నారు ఎన్టీఆర్. అయితే యమదొంగ తర్వాత కూడా కొన్ని ఫ్లాప్స్ పడ్డాయి మామ. కానీ ఎన్టీఆర్ కెరీర్కి అంత ఇబ్బంది కాలేదు. ఎన్టీఆర్ కెరీర్లో రిస్క్ చేసిన మూవీ ఏమిటంటే టెంపర్. ఆ నటించిన మూవీని ప్రేక్షకులు ఒక రిస్క్ చేసి చేసినటువంటి మూవీగా భావిస్తారు. ఎందుకంటే ఈ సినిమాలో తారక్ పాత్ర నెగిటివ్గా ఉంటుంది. ఈ చిత్రానికి కథ అందించిన వక్కంతం వంశీ కూడా ఇదే విషయాన్ని తెలిపారు. టెంపర్ విషయంలో వక్కంతం వంశీ స్వయంగా ఎన్టీఆర్తోనే ప్రశ్నించారట. బాద్షా తర్వాత ఎన్టీఆర్కి రామయ్య వస్తావయ్య, రభస రూపంలో రెండు డిజాస్టర్లు గురయ్యాయి. ఆ టైంలో ఎంచుకున్న కథ టెంపర్. తేడా కొడితే హ్యాట్రిక్ ఫ్లాపులు పడతాయి, రిస్క్ అనిపించట్లేదా అని వక్కంతం వంశీ అడిగారు. దీనికి ఎన్టీఆర్ ఎమోషనల్గా సమాధానం ఇచ్చారు. ఈ కథ విన్నప్పుడు నాకు గ్రే షేడ్, పాజిటివ్ షేడ్ కనిపించలేదు. ఒక మనిషి ప్రయాణం మాత్రమే కనిపించింది. వాడు చెడ్డవాడిగా మారితే చెడ్డవాడిగానే చనిపోతాడు. చెడ్డవాడు మంచివాడిగా మారితే దేవుడిగా మిగిలిపోతాడు అనేది ఈ చిత్రం కథాంశం. నేను నమ్మేది కూడా అదే అని ఎన్టీఆర్ అన్నారు. నేను చనిపోతే నా ఫ్యామిలీ కాకుండా బయట వాళ్ళు కూడా ఎంతో కొంత బాధపడాలి అని చెప్పుకొని వచ్చారు. ఒక మనిషిగా నేను సాధించగలిగేది అదే అని ఎన్టీఆర్ తెలిపారు. నేను నమ్మే సిద్ధాంతానికి దగ్గరగా ఉండే చిత్రమే టెంపర్ అని బదులిచ్చారట మామ. ఎంత బాగా చెప్పాడు ఎన్టీఆర్. మనకు ఎన్టీఆర్ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూనే ప్రతి ఒక్క సినిమాకు ప్రామిస్ చేసినట్టుగానే సినిమాలు తీస్తూ వస్తున్నాడు మామ. దేవర కూడా ఆ విధంగానే హిట్ అవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పినటువంటి విధానం నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు బరువు బాధ్యత పెరిగిందన్న ఆలోచనతో మరి ఇంకా కొన్ని మంచి విషయాలను మీ ముందరికి తీసుకొని వచ్చి కొత్త అప్డేట్స్ తీసుకొని వస్తాను. జై హింద్.